మాజీ ఎమ్మెల్యే ఆటా ఇంట విషాదం. సో దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఇంట విషాదం నెలకొంది. ఆయన సోదరుడు ఆల శశిధర్ రెడ్డి గుండెపోటుతో మృతి చెందారు. హైదరాబాద్ నుంచి భూత్పూర్ మండలం అన్నాసాగర్లోని ఇంటికి వచ్చిన శశివర్ధన్ రెడ్డి సాయంత్రం పొలం వద్దకు వెళ్ళి వచ్చాడు. రాత్రి ఇంట్లో భోజనం చేసి నిద్రిస్తుండగా అర్ధరాత్రి తర్వాత నిద్రలోనే గుండెపోటుకు గురయ్యాడు. తల్లి వరలక్ష్మి గుర్తించేసరికి ప్రాణాలు వదిలాడు. మృతుడికి భార్య శ్రీలత, కుమార్తె సుష్మా ఉన్నారు. అన్న మృతి వార్త తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే ఆల హుటాహుటిన హైదరాబాద్ నుంచి అన్నసాగర్కు తరలివచ్చి కన్నీటి పర్యంతం అయ్యారు. అన్నాసాగర్ జనసాంద్రమైంది. నియోజకవర్గంలోని వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు అందరూ తరలివచ్చారు. ప్రముఖ నేతలు శశి ఇక్కడ సంతాపం కూడా తెలిపారు. శశివర్ధన్ రెడ్డి మృతి చెందడం ప్రముఖ రాజకీయ పార్టీ నేతలందరూ కూడా తరలి రావడం అయితే జరిగింది. సో అలంపురం ఎమ్మెల్యేలు, గద్వాల, అదేవిధంగా ముఖ్యంగా మిగిలిన వారందరూ కూడా సీనియర్ నాయకులందరూ కూడా ఇంకైతే సంతాపం తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా రాత్రి రాత్రి పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.